Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవడం వల్ల కలిగే అడ్వాంటేజెస్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. సో ఒకటో రెండో వీడియోస్ మాత్రమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయగలనండి, మిగతా అన్నీ నేను గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. నేను పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో మీరు ఉండాలి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. జాయిన్ అవడం వల్ల మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన వాట్సాప్ నెంబర్కి కానీ మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి కృష్ణా బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే కాకినాడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line గల ఒక Mettavattam పుంజనైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజ యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగిడేగా. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23.5, దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 11 నెలలకు సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క పనితీరు అనేది చాలా అంటే చాలా వేగవంతమైనటువంటి తపని కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 15,000 చెప్తున్నారండి, 15,000 రూపీస్గా. చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అనేది నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే బ్రదర్తో నీట్గా 1-2 సార్లు మాట్లాడుకొని వీడియో కాల్లో కోడిని చెక్ చేసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోండి అండి, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.